కొండపోత వర్షాలకి ఏజెన్సీలో కొండ వాగులు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. కల్వర్ట్లపై నీరు ప్రవాహం అధికంగా ఉండడంతో అధికారులు ప్రయాణాలు కూడా నిలిపివేశారు. దెందులూరు మండలం సత్యనారాయణపురంలో గుండేటి వాగు ఉధృతిలోనే గ్రామంలో రాకపోకలన్నీ కూడా జరుగుతున్నాయి. అయితే అధికారులు ప్రస్తుతం రాకపోకల్ని నిలిపివేశారు. దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ రవి అందిస్తారు.
వర్షాలకు మొత్తం ఏలూరు జిల్లా వ్యాప్తంగా చాలా వాగులు వంకలన్నీ కూడా పొంగి పొర్లుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఏరులు ఉప్పొంగి ప్రవహిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. దీంతో చాలా ఊర్లలోకి రహదారులన్నీ కూడా చిన్నాభిన్నం అయిపోయినటువంటి పరిస్థితి. ప్రధానంగా ఏలూరు జిల్లాలో ఏజెన్సీ గ్రామాల్లో కొండవాగులు ఎక్కువగా ఉంటాయి. కొండవాగులు బైనేరు కావచ్చు, జల్లేరు కావచ్చు, గుండేరు కావచ్చు, ఈ ఇలాంటి వాగులన్నీ కూడా పెద్ద ఎత్తున పొంగి పొరలతో పూర్తిగా కూడా రహదారులన్నీ కూడా పూర్తిగా ధ్వంసమైన పరిస్థితి కనిపిస్తుంది. మనం ప్రస్తుతం ఏలూరు శివార్లో ఉన్నటువంటి దెందులూరు మండలం సత్యనారాయణపురంలో ఉన్నాం. సత్యనారాయణపురంలో గుండేటి వాగు ఇది ఎగువన కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు ఈ ఉధృతంగా ప్రవహిస్తున్న పరిస్థితి. ఈ సత్యనారాయణపురంలో రెండు ప్రాంతాలను కలిపి అంటే సత్యనారాయణపురం మధ్యలోంచి ఈ వాగు దిగువకు వెళ్తుంది. ఈ దిగువకు వెళ్ళిన వాగు కొంచెం ఎదరికెళ్ళిన తర్వాత పంట బోధిలో కలిసి అక్కడి నుంచి ఆ కొల్లేరులోకి ఈ మొత్తం వాగు నీరు మొత్తం కూడా ప్రవహిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే వాగు బాగా బాగా కుండపోత వర్షాలు కురిసినప్పుడు ప్రతిసారి కూడా ఇదే సందర్భంలో ఈ గుండేటి వాగు ఉధృతంగా ప్రవహించడంతో పాటు మొత్తం ఏదైతే లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి పొలాలు ఉన్నాయో అవి కూడా మునిగిపోయేటువంటి పరిస్థితే చాలా స్పష్టంగా ప్రతి సంవత్సరం కూడా ప్రజలు ఇక్కడ ఈ ప్రాంతవాసులందరూ కూడా అనుభవపూర్వకంగా అనుభవపూర్వకమని చెప్పుకోవచ్చు. ఇలా వాగులు అన్నీ కూడా పెద్ద ఎత్తున పొంగిపొరలతో వీటికి అనుసంధానంగా ఉన్నటువంటి ఏదైతే ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్నటువంటి వాగుల పైన నిర్మించినటువంటి చప్టాలు కావచ్చు, కల్వర్ట్లు కావచ్చు, ఇవన్నీ కూడా కొట్టుకుపోయటంతో రహదారులన్నీ కూడా చిన్నాభిన్నమైపోయినాయి. ప్రధానంగా గుబ్బలమంగమ్మ గుడికి వెళ్ళే దారిలో ఆ తొలి రోజే చాలామంది భక్తులందరూ కూడా అక్కడే చిక్కుకుపోయారు. ఎందుకంటే అక్కడ కొండవాగులు సడన్గా కొండలపైన కురిసినటువంటి మొత్తం వరద నీరు మొత్తం కూడా దిగువకు రావడంతో కొండవాగులు ఉప్పొంగి పొరలతో అక్కడ వాళ్ళు స్థానికులు వెంటనే అప్రమత్తమై వారిని రక్షించి వారిని సురక్షిత